డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా కాంగ్రెస్ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు కదిరప్ప ఆధ్వర్యంలో కదిరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ బీసీసీఎల్ రాష్ట్ర సమన్వయకర్త నచ్చు బాలకృష్ణ యాదవ్ హాజరై ఘనంగా నివాళులు అర్పించిన అనంతరం నచ్చు బాలకృష్ణ యాదవ్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, ప్రపంచ మేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రజలే ప్రభుత్వాన్ని ఎన్నుకునేలాగా ఓటు అనే ఆనందాన్ని ప్రజలకు అందించి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజా పాలన కోసం ఒక రూపకల్పన చేసిన ఒక మహోన్నతమైన వ్యక్తి, భారతదేశ రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలకు ధీటుగా నిలిపిన న్యాయశాస్త్ర కోవిదుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆ మహనీయుని గుర్తు చేసుకుంటున్నామని తెలియజేశారు.
మన భారతరత్న రాజ్యాంగ రూపకర్త అయిన బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయనని మరొకసారి భారతదేశ ప్రజలందరూ గుర్తు చేసుకుంటూ ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నాం. భారత మొదటి న్యాయశాఖ మంత్రిగా ఆయన ఎనలేని సేవలు కూడా అందించారు. రాజ్యాంగం రూప రూపకర్తగానే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు రాజ్యాంగబద్ధంగా హక్కులు కల్పించి స్వేచ్ఛాయుత వాయువులను పీల్చుకొని ఈరోజు అధికారంగా కానీ మరియు రాజకీయాల్లో కానీ చదువు రూపేణా ఈరోజు రిజర్వేషన్ల యొక్క ఫలితాలు పొందుతున్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ రూపకర్త చేసిన ఆశయాల మూలంగానే, ఆయన రచనల మూలంగానే ఈరోజు అందరూ స్వేచ్ఛాయుతంగా మాట్లాడుతూ ఆయనని గుర్తు చేసుకుంటున్నాము. ఆయన్ని మనము ఎల్లప్పుడూ గుర్తు చేసుకొని ఆయన వల్ల మనకు కలిగిన లాభాలను ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కోరుకుంటున్నాను.